దయచేసి సోదరులకు మరి ఎలక్ట్రానిక్ మీడియా దగ్గర కొంచెం అక్కడ ఖాళీ చేయండి. పదే పదే తెప్పించుకోవద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. మనం మన కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేస్తుంది. మరి దయచేసి మీరందరూ వెనక్కి వెళ్ళాలి, పదే పదే చెప్పించుకోవద్దు ప్లీజ్. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి కాబట్టి మీరందరూ దయచేసి ఎవరి సీట్లు వాళ్ళు కూర్చొని వెనకెళ్ళాలి. బయలుదేరారు సారు, ఇద్దరు కళ్యాణ్ గారు కూడా కూడా బయలుదేరి దగ్గరికి వచ్చేసారు. అందువే దరిదాపుగా సిబిఎన్ గారు ఒక కిలోమీటర్ దూరంలోనే ఉన్నారు. దయచేసి మీరందరూ ఎవరి సీట్లోకి వాళ్ళు వెళ్ళాలి, ఎంట్రన్స్లో ఎక్కువ ఉండొద్దు, మీడియా తప్ప. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిగిలిన వాళ్ళు దయచేసి ఆ బొకే ఇచ్చేవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు తప్ప మిగిలిన వాళ్ళందరూ వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నా. Please come back sir. ఎక్కడ వాళ్ళు కూడా మీరు కూడా సార్ మీరు కూడా ఇటు రండి, అక్కడ వద్దు, ఎంట్రన్స్లో వద్దు సార్. ఆ పైకి వస్తారు, సెక్యూరిటీ మన నెట్టేస్తారు. దయచేసి రండి, మీరు ట్యాగ్లు ఉండాలి, ఇటు రండి, ఎదరకు రండి. నేనేమంటలా, మీరు రండి, ఇటు ఎదరకు రండి.
Hello hello hello.
హాలుకి అవుట్ సైడ్ ఉన్న వారందరూ లోపల సీట్లు ఖాళీగా ఉన్నాయి. వచ్చే వాహనాలకి అడ్డు లేకుండా అందరూ లోపలికొచ్చి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలి.
హలో హలో.
ఆలపాటి సురేష్ కుమార్ గారి పుస్తకావిష్కరణ సభకి విచ్చేసిన అందరికీ శుభాభినందనలు. దయచేసి మీరందరూ లోపలికొచ్చి బయట వద్దు ఎవరు. సార్ లోపలికి వస్తున్నారు, బయలుదేరారు ఇంటి దగ్గర, మీరు అక్కడ నిలబడొద్దు, లోపలికి వచ్చి కూర్చోండి. మరి సురేష్ కుమార్ గారు దాదాపు సంవత్సరన్నర కాలం కష్టపడి బుక్కు రాశారు. దాన్ని జయప్రదం చేయాలి మనందరం. మరి గెస్టులుగా వచ్చే వాళ్ళని కూడా మనం సాదరంగా ఆహ్వానించాలి. మనం వారికి ఎదురుగా అడ్డు లేకుండా, మరి వారికి కూడా ఇబ్బందికరం కాకుండా మనం లోపలికి తీసుకురావాలి. కళ్యాణ్ గారికి కూడా ఆరోగ్యం బాగాలేదు, అయినా ఈ పుస్తకావిష్కరణకు విచ్చేస్తున్నారు. వారికి కూడా ఇబ్బంది లేకుండా, మరి అడ్డుపడకుండా వారిని కూడా సాదరంగా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. వారికి లైట్గా ఫేవర్ ఉండి కూడా ఈరోజు ఈ పుస్తకావిష్కరణ సభకి విచ్చేస్తా ఉన్నారు.
మీడియా మిత్రులకు కేటాయించిన సీట్లలో వారినే కూర్చొనిద్దాం. దయచేసి మనం ఎవరైనా వారి సీట్లు ఆక్యుపై చేస్తే వాళ్ళని గౌరవించి మన కార్యక్రమాన్ని కవరేజ్ చేయడానికి వచ్చారు. దయచేసి దయచేసి వారిని గౌరవించి వారికి మనం లేచి వారికి సీట్లు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, మనకి ఇక్కడికి వచ్చే ప్రోటోకాల్ ఉన్న లీడర్స్ పెద్దలు, వారిని గౌరవించి ప్రోటోకాల్ని పాటించి వారికి ఇబ్బంది లేకుండా వారికి అడ్డుపడకుండా దయచేసి సెక్యూరిటీకి సహకరించాలి.
వచ్చిన వాళ్ళు విఐపి వాళ్ళకి ప్లేస్ కావాలని చెప్పుకుంటారండి.